శ్రీలంక జట్టు ప్రస్తుతం పాకిస్తాన్ పర్యటనలో ఉంది. ఆతిథ్య పాక్తో 3 వన్డే మ్యాచ్ల సిరీస్ ఆడుతోంది. ఈ మ్యాచ్లకు రావల్పిండి ఆతిథ్యం ఇస్తోంది. ఇప్పటికే తొలి వన్డే పూర్తవగా మంగళవారం ఇస్లామాబాద్లో బాంబు పేలుడు జరిగి 12 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన నేపథ్యంలో తమ భద్రతపై శ్రీలంక ఆటగాళ్లు ఆందోళన వ్యక్తం చేశారు. దాదాపు 8 నుంచి 9 మంది శ్రీలంక ఆటగాళ్లు తాము మ్యాచ్లు ఆడమని, స్వదేశానికి వచ్చేస్తామని లంక క్రికెట్ బోర్డుకు తెలిపారు. అయితే భద్రతాపరమైన ఆందోళనలు ఉన్నప్పటికీ కూడా పాక్ పర్యటన కొనసాగించాలని లంక క్రికెట్ బోర్డు ప్లేయర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఈ భద్రత విషయమై ఇప్పటికే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుతో చర్చలు జరిపామని, అదనపు భద్రతను ఏర్పాటు చేయనున్నట్లు పీసీబీ చీఫ్ పాక్ మంత్రి నఖ్వీ తెలిపారని వెల్లడించింది. అనధికారికంగా తిరిగి వచ్చే ఆటగాళ్లపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. కాగా లంక జట్టు ఈ పర్యటనను కొనసాగించాలి అనే నిర్ణయాన్ని పీసీబీ చీఫ్ నఖ్వీ ప్రశంసించాడు. శ్రీలంక జట్టు తీసుకున్న నిర్ణయానికి కృతజ్ఞత తెలియజేసేందుకు స్టేడియానికి వచ్చాడు. ట్రైనింగ్ గ్రౌండ్కు వెళ్లి చేతులను జోడించి మరీ శ్రీలంక ఆటగాళ్లకు ధన్యవాదాలు తెలిపాడు. శ్రీలంక జట్టు పర్యటన కొనసాగించడంతో అంతర్జాతీయ వేదిక మీద పాకిస్తాన్ పరువు కాపాడినట్లయింది. పేలుడు జరిగిన వెంటనే శ్రీలంక జట్టు తిరిగి వెళ్లిపోవాలని నిర్ణయించిందని నఖ్వీ గుర్తు చేశాడు. అయితే రెండు దేశాలు ఉన్నత స్థాయిల మధ్య జరిగిన చర్చల తర్వాత శ్రీలంక క్రికెట్ బోర్డు పర్యటన కొనసాగుతుందని అధికారికంగా ప్రకటించింది. శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిశానాయకే స్వయంగా జట్టుతో మాట్లాడి ఆత్మవిశ్వాసం నింపినట్లు నఖ్వీ తెలిపాడు. ఆటగాళ్లకు అనేక భయాలు ఉన్నప్పటికీ వాటిని తొలగించేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేశామని పీసీబీ అధికారులు తెలిపారు. చివరికి శ్రీలంక జట్టు ధైర్యంగా పర్యటన కొనసాగించేందుకు అంగీకరించడమే పాకిస్తాన్కు భారీ ప్రతిష్ట నష్టాన్ని తప్పించిందని నఖ్వీ అభినందించాడు.